Hi guys, welcome back to my channel. I know మీ అందరికీ తెలిసిందే, యుఎస్ అండ్ యూకేలో Christmas చాలా బాగా చేస్తారు అని. అఫ్ కోర్స్ ఇప్పుడు ఇండియాలో కూడా మంచిగా చేస్తున్నారు, I know. But మేము యుఎస్లో ఉంటున్నాం కదా, సో యుఎస్లో మా లొకేషన్లో ఎలా చేస్తారు అనేది నేను చూపిద్దామని ఈ వీడియో తీసుకొని వచ్చాను. ఇది చిన్న Vlog. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇది మేము చికాగోలో ఉంటున్నాం కాబట్టి చికాగోలో అరౌండ్ ఒక 40 మినిట్స్ డ్రైవ్లో, మేము ఉండే ఏరియా నుంచి ఒక 40 మినిట్స్ డ్రైవ్లో రోజ్మాంట్ అనే లొకేషన్ ఉంది. సో రోజ్మాంట్లో ఒక పార్క్లో ఈ డెకరేషన్ అంతా చేశారు. సో ఆ లోకల్ కమ్యూనిటీ వాళ్ళు చేసినట్టున్నారు ఇదంతా. సో ఇది ఫ్రీ ఎంట్రీనే, everybody can go and visit. ఇది I think after Halloween ఒక I think around 15-20 days తర్వాత నుంచి మోస్ట్లీ అందరూ యుఎస్లో డెకరేషన్ స్టార్ట్ చేస్తారు. హాలోవిన్ తర్వాత Christmas decorations like around 1-1.5 month అలానే పెట్టుకుంటారు ఇళ్ళ ముందర అంతా Decorations చేసుకొని. సో యా, ఇప్పుడు మేము వెళ్ళే లొకేషన్ అయితే ఇది ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. ఇది ఒక పార్క్ కాబట్టి సో దానికి ఏం టికెట్ అట్లా ఏం ఉండదు ఎంట్రీకి. మేము వెళ్ళాము, ఒక 5-10 మినిట్స్ సరిపోతుంది. బట్ చూడ్డానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Evening times, night times lights on చేసినప్పుడు. యా, కిడ్స్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా వాడికైతే ఇది ఫస్ట్ Christmas లాగా యుఎస్లో. సో వాడికైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
<laughs> చిన్న మినియేచర్ టాయ్ పరిగిస్తున్నట్టుంది. ఎక్కువ ఉన్నాడు వీడు.
మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Please watch and subscribe to my channel. Thank you so much. Thanks for watching. Have a good day.